Hi, welcome to Deevena channel. పెద్దలకు నమస్కారాలు, పిల్లలకి దేవుని ఆశీస్సులు. ఈరోజు మన రెసిపీ బెల్లం గవ్వలు చేసుకుందాంరా. కొంచెం బెల్లం, కొంచెం పంచదార కలిపి వేసుకుందాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బెల్లం, తురిమిన బెల్లం, పంచదార, సాల్టు, అది ఇది ఉప్మా నూకర. 2 గ్లాసులు గోధుమ పిండి తీసుకున్నాను. మీకు కావాలంటే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, మైదా పిండి అయినా వేసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండి తీసుకున్నాను. ఒక గ్లాసు, 2 గ్లాసులు గోధుమ పిండికి ఒక గ్లాసు రవ్వ, ఇది ఉప్మా రవ్వ తీసుకున్నాను రా. మనం ఇప్పుడు ఈ రెండిట్లోనూ సాల్ట్ వేసుకుందామమ్మా. తగినట్టు సాల్ట్ వేసుకున్నాను నేను. ఇది ఇప్పుడు ఇదంతా కలిసేలాగా ఇలా కలుపుతున్నాను. కలిపి మనం నెయ్యి పోసుకుందామరా. వేడి చేసి కాసుకొచ్చాను నెయ్యి. ఇప్పుడు మనం నెయ్యి పోసి బాగా కలుపుకున్నాను రా. చూడండి, కలిపింది మీకు తెలుస్తుంది కదా, ముద్దలాగా చక్కగా అయిందని. ఎలాగా తడిసిందో నెయ్యితోటి. మీకు నెయ్యి ఉంటే నెయ్యి, డాల్డా ఉంటే డాల్డా, ఏదో ఒకటి వేసుకోండి. నేను ఇంట్లో నెయ్యి ఉందని వేసాను. చక్కగా ఇలాగా ముద్దలా రావాలి మనకి, అప్పుడు గుల్లగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు నీళ్ళు పోసి కలుపుకుందాం. పెద్ద నీరు కూడా పట్టేలా లేదు, అంటే నెయ్యి బాగా పడ్డది ఇందులో. ఇది గోధుమ పిండి మూలాన కలర్గా కనిపిస్తుంది మనకి. ఆరోగ్యానికి కూడా మంచిది కదా అనేసి గోధుమ పిండి వేసాను. ఇంట్లో గోధుమ పిండి ఉంది. గోధుమలు ఆడించుకుంటాను నేను నైట్ చపాతీ తినడానికి. గోధుమలు ఆడించి పెట్టుకుంటాను. ఇదిగోరా ముద్ద, మనం చపాతీ పూరి ముద్ద ఎలా చేసుకుంటామో అలాగా రెడీ అయిపోయిందిరా. చూడండి, నెయ్యి కొంచెం తడి కూడా మనకు అంటుకుంటలేదు. పర్ఫెక్ట్గా నెయ్యి సరిపోయింది. మనం ఇలా చేసుకుంటే ఇంట్లో తినడానికి చాలా కమ్మగా ఉంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇది కూడా మనం చిన్న చిన్న బాల్స్ కింద చేసుకుందాం ఇలాగా. ఇవన్నీ ఇలా చేసేసుకుని తర్వాత మనం గవ్వల్లా చేద్దాం. పిల్లలు అన్నీ వంటలు చేసేసుకున్నాను నేను. ఈ బల్ల గవ్వల బల్ల కూడా కొంచెం నేను నెయ్యి రాస్తున్నాను రా. ఇలా నెయ్యి రాసుకుని ఈ ఉండని దీని మీద పెట్టి ఇలా నొక్కాలన్నమాట. గవ్వ షేప్ వచ్చేలాగా నొక్కాలి ఇలాగా.
సరిగ్గా చూడండి, ఇలాగా గవ్వ షేప్ వచ్చేలాగా నొక్కాలి. ఇవన్నీ అలా చేసుకుని మీకు చూపిస్తాను రా. రేపు మనం గవ్వలు చేసేసుకున్నాం. గవ్వలు చూడండి, నెయ్యి ఎక్కువైపోయి ఎలాగా విడిపోయి అంత స్మూత్గా ఉన్నాయి రాయి. చాలా జాగ్రత్తగా వేపుకోవాలి. నేను ఆయిల్ వీటెక్కిందేమో కొద్దిగా చూస్తాను. కాగిపోయిందిరా. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసుకుంటున్నాను నేను. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయమ్మా. చిన్నపిల్లలకి గోధుమ పిండితో చేసి పెట్టినవి చాలా బాగుంటాయి. పిల్లలకి చేసి పెట్టుకోండి అమ్మా మీరు. తర్వాత ఈ అమ్మ ఏంటి ప్రతిదీ పప్పు టమాటా కూడా మాకు రాదా చేసి చూపెడుతున్నారు అనుకుంటారు. కానీ కొత్తగా పెళ్ళైన పిల్లలు, చదువు అయిపోయి ఇళ్ళకి వచ్చిన పిల్లలకి అందరికీ సరిగ్గా తెలియదు కదేంట్రా, అలాంటివి కూడా చెప్పాలి. అది పెద్దోళ్ళంగా మేము ఉన్నా లేకపోయినా ఛానల్లో నాకు తెలుసున్నాయన్నీ మీకు చూపించాలని నా ఆశ. దాని గురించి మీరు ఏమనుకోకండి అమ్మా. ఇగోరా ఇలా ఏగుతున్నాయి. మనం పెద్ద మంటలో పెట్టేసుకుంటే గవ్వలు కానీ గోరుమిటీలు కానీ పర్ఫెక్ట్గా రావు, లోపల మగ్గవు. అందుకని మనం మీడియం ఫ్లేవర్లో పెట్టుకుని, అటు సిమ్లో పెట్టుకున్నా నూనె లాగేస్తుంది ఆగవు. అందుకని మధ్య రకంగా పెట్టుకుని మనం ఇలా వేపుకుందాం. ఇంకొక 5 నిమిషాలు వేపితే 5 నిమిషాలు పట్టదు, రంగు వచ్చేసినాయి. తీసేస్తాను నేను. తీసేసి ఉన్నాయి కూడా వేపించుకుని మీకు చూపిస్తానమ్మా. చూసారమ్మా, ఇలా ఏగిన ఎంచేదంటే మనకి గోధుమ పిండి కదా, అందుకని త్వరగా కలర్ వచ్చేసినట్టుంటాయి. అందుకని ఇప్పుడు నేను ఇలా తీసేస్తున్నాను అనమాట. ఉన్నాయి కూడా వేపించాక చూపిస్తాను. ఇవో పక్క పొయ్యి మీద మనం పాకం పట్టుకుందాము. గ్లాసుడు బెల్లం వేసానురా. ఇప్పుడు పంచదార కూడా వేస్తున్నానమ్మా. పంచదార తక్కువే వేస్తున్నాను. ఈ పాకం మిగిలిన ఏమి ఇబ్బంది ఉంటుందిరా, మళ్ళీ ఎట్లో కట్టలు వేసేసుకోవచ్చు. ఇందులో యాలక్కాయ పొడి యాడ్ చేశానమ్మా. ఇదిగో చూసారంటే బాగా పాకం వస్తుంది, ఎలాగంటుందో.
ఇందులో గవ్వలు వేసేసాను రా పాకంలోను. ఈ పాకం అంతా ఇట్లా పట్టాలన్నమాట. బయట నుంచి తెప్పించి పెట్టకండి పిల్లలకి. ఇలాగా ఇంట్లో ఏదో ఒకటి చేసి డబ్బాలో పెట్టుకుని వాళ్ళ స్కూల్ నుంచి వచ్చాక నాలుగేసి పెట్టుకుని ఏ పాలో పట్టించుకోవాలమ్మా. ఏదైనా ఇంట్లోనే తయారు చేసుకోండి. పిల్లలు గవ్వలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా గుల్లగా వచ్చినాయిరా. మీరు కూడా ట్రై చేయండి, ఇలాగా బాగున్నాయి.